Hi, hello viewers, welcome back to Vizag Dopamines. మనం రెగ్యులర్గా ఫుల్ బాడీ చెకప్ చేపిస్తుంటాం, కానీ హార్ట్ చెకప్ మాత్రం చేయించాం. ఎందుకంటే హార్ట్ చెకప్ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఈ స్టంట్, టీఎంటీ, యాంజియోగ్రఫీ ఇలాంటివి చాలా మందికి కన్ఫ్యూజన్ గానే ఉంటుంది. అసలు ఇవన్నీ ఎప్పుడు చేయించుకోవాలి, మనం ఎలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు కానీ లేదంటే కూడా రెగ్యులర్గా చేయించుకోవడం వల్ల మనకి ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా క్లియర్గా అడిగి తెలుసుకుందాం. మన దగ్గర ఉన్నారు MGM 7 Hills hospital doctor Sirisha గారు, కార్డియాలజిస్ట్. ఆమెతో మాట్లాడి క్లియర్గా అయితే అడిగి తెలుసుకుందాం. Madam hello,
hello.
ఎలా ఉన్నారు మేడం?
ఆహా, బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
Yeah ma'am, fine, thank you ma'am. అయితే ఇప్పుడు మనం రెగ్యులర్గా ఫుల్ బాడీ చెకప్ చేయించుకుంటారు. ఎక్కువగా షుగర్, బీపీ వీటికి ఫుల్ బాడీ కామన్ ఈ రోజుల్లో అందరికీ. బట్ హార్ట్ చెకప్ అన్నది ఇంపార్టెంట్. అది ఎప్పుడు చేయించుకోవాలి, అసలు హార్ట్ చెకప్ ఎలా చేస్తారు?
ఎగ్జాక్ట్గా అంటే ఓన్లీ హార్ట్ రిలేటెడ్ అయితే ఈసీజీ, ఈకో, ట్రెడ్మిల్ టెస్ట్ చేస్తామండి. వీటిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే then we go for higher ones like coronary angiogram అన్నది. So after stenting or after surgery usual suggestion ఏంటంటే haemoglobin, creatinine, thyroid, lipid profile, sugar అవన్నీ చెక్ చేయాలని చెప్తాం. అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ చెకప్ చేయించుకోమని చెప్తాం.
అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ మనం ఇవన్నీ చేయించుకోవడం మంచిది.
Yes, even after surgery, even after stenting.
Okay, ఇప్పుడు టీఎంటీ అంటారు కదా ఎక్కువగా, మీరు చెప్పిన వాటిలో టీఎంటీ, థ్రెడ్మిల్, ఇది ఎంతవరకు నమ్మకంగా ఉంటుంది?
That's actually very good question. Treadmill test అనేది ఏంటంటే యూజువలీ హార్ట్ స్ట్రెస్లో ఉన్నప్పుడు how it is functioning అని చూడ్డానికి చేస్తాము. It's a screening test.
ఓహో,
సో ఏంటంటే ఈవెన్ హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళలో కూడా 70% వాళ్ళలోనే పాజిటివ్ వస్తుంది.
ఆహా,
హార్ట్ డిసీజ్ అంటే బ్లడ్ వెజల్స్లో బ్లాక్ ఉన్న వాళ్ళలో కూడా రిమైనింగ్ 30%లో నెగటివ్ వస్తుంది. సో మోస్ట్ ఆఫెన్ మేము ఏంటంటే we go by symptoms, like పేషెంట్కి నడుస్తుంటే గుండె భారంగా ఉండడం, స్టేర్స్ ఎక్కినప్పుడు గుండె భారంగా ఉండడం, లేదంటే కొంతమందికి ఆయాసం రావడం, recent change in physical activity వాళ్ళలో చూసి ఇంకా ట్రెడ్మిల్ టెస్ట్ నెగిటివ్ అయినా so we have to go for an angiogram అని చెప్తాం.
ఓకే ఓకే, యాంజియోగ్రామ్ అయితే టీఎంటీలో నెగిటివ్ వస్తే యాంజియోగ్రామ్కి వెళ్ళాల్సి వస్తుంది.
నో, టీఎంటీ పాజిటివ్ అయితే డెఫినెట్ యాంజియోగ్రామ్కి వెళ్తాం, because it indicates like blood వెజల్స్లో something is wrong with heart blood vessels అని.
ఓకే.
బట్ నెగిటివ్ అయినా ఎందుకు యాంజియోగ్రామ్ సజెస్ట్ చేశారు అంటే రీసెంట్గా నాకు ఒక 55-year-old male వచ్చారు. వచ్చి ఆయన ఏంటంటే కొలెస్ట్రాల్ ఉంది బట్ బాగానే ఉన్నాను కదా అనేసి మాత్రలు వాడడం మానేశారు. సో బట్ ఒక 2-3 మంత్స్ నుంచి నడుస్తుంటే, స్టేర్స్ ఎక్కుతుంటే గుండె పట్టేస్తుంది, ఆయాసం వస్తుంది అన్నారు. సో సరే అని ట్రెడ్మిల్ టెస్ట్ చేయించాం. చేస్తే మైల్డ్ పాజిటివ్ వచ్చింది.
ఓ,
సో సరే లేదు, ఆయన అంటారు నేను బాగానే ఉన్నాను కదా, కొంచెమే కదా ఆయాసం వస్తుందంటే, లేదు చేయించుకోండి సార్ అని చెప్పా. చెప్తే then he was like okay చేయించుకుంటా అని చెప్పి చేయించుకుంటే టైట్ బ్లాక్ ఉంది ఒక మెయిన్ రక్తనాళంలో.
ఓ.
సో అది చూసినంత వరకు నన్ను నమ్మలేదు. సో ఊరికనే యాంజియోగ్రామ్ చేసేస్తానేమో అనుకున్నారు. But after seeing it he understood.
మరి ఇప్పుడు స్టంట్, బైపాస్ సర్జరీ అంటారు కదా, ఇవి ఎట్లా ఉంటుంది మరి?
Yes, ఇది వరకు ఏంటంటే 3 రత్నాలలో బ్లాక్లు ఉంటే బైపాస్కి వెళ్ళిపోవాలి, అట్లాంటి మిస్నామర్ ఉండేది. నౌ చాలా అంటే ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ అంటాం మేము, సర్జరీ లేకుండా స్టెంట్ లాంటివి వేస్తాం. సో ఫర్ that calcium బ్రేకింగ్కి ఇంకా రక్తనాళం లోపల కూడా కెమెరా పెట్టి చూడడం అవన్నీ చేస్తాం. కాల్షియం డ్రిల్లింగ్ మెషిన్స్ కూడా ఉన్నాయి. సో 3 రక్తనాళాల్లో బ్లాక్లు ఉన్నా స్టెంట్లు వేసే పొజిషన్లో ఉంటాం కాల్షియం ఉన్నా. వెరీ రేర్లీ, ఇప్పుడు చాలా రేర్గా ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లోని మేము స్టెంట్ వేసే పొజిషన్లో ఉన్నాం. లైక్ అంటే ఒక్క రక్తనాళంలో వేస్తే ఇంకో రక్తనాళం బ్లాక్ అయిపోద్ది, లేదంటే స్టెంట్ సైజ్ కంటే చిన్నగా ఉంది రక్తనాళం and throughout the blood vessel బ్లాక్ని చివరిన ఎక్కడో కొంచెం నార్మల్ బ్లడ్ వెజల్ ఉందంటే రక్తనాళం అంతా మేము స్టెంట్ వేయలేం కదా, అట్లాంటి వాళ్ళలోని 6 or 7 stents అవసరం పడతాయి. అట్లాంటి వాళ్ళు సర్జరీకి వెళ్ళమంటాం. సో now latest టెక్నాలజీతో most often we're able to do it with intervention stent.
ఓకే okay Okay. అయితే డాక్టర్, ఇప్పుడు ఈ మీరు అన్నట్టు ఈ స్టంట్ వేసిన తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది?
This good, బాగానే ఉంటుందండి. ఇనిషియలీ ఆఫ్టర్ స్టెంటింగ్ ఒక 1 month జాగ్రత్తగా ఉండమంటాం. తర్వాత నుంచి they can go for exercise చేయమంటాం. ఇన్ఫ్యాక్ట్ because ఎస్, ఎక్సర్సైజ్ చేయమంటాం.
చేయమంటారు.
అండ్ ఫుడ్ హ్యాబిట్స్ కూడా మరీ అంత ఎక్కువ రెస్ట్రిక్షన్స్ పెట్టం, అన్లెస్ వెరీ ఫ్యూ పీపుల్లో అంటే హార్ట్ పంపింగ్ ఫంక్షన్ తక్కువ ఉన్న వాళ్ళని, ఇంకా షుగర్ సరిగ్గా మెయింటైన్ అవ్వని వాళ్ళలోనే మేము కొంచెం లేదు జాగ్రత్తగా తినండి అని చెప్తాం. కానీ మోస్ట్ ఆఫెన్ గో ఫర్ ముందు కంటే కొంచెం తగ్గించమని చెప్తాం, కానీ పూర్తిగా ఆపేయమని చెప్పం.
Okay.
Because this is the most common question asked by all the patients. Stent వేసిన తర్వాత ఏం తినమంటారు?
అవును
ఎందుకంటే ఆ రక్తనాళం బ్లాక్ ఎప్పటి నుంచో పెరుగుతుంటూ వచ్చింది, సడన్గా ఎక్కువ అవడం వల్ల సిమ్టమ్స్ స్టార్ట్ అయినాయి. సో స్టెంట్ వేయడానికి కారణం ఏంటంటే డ్యామేజ్ అవ్వకుండా, అంటే సడన్ హార్ట్ అటాక్ వచ్చి డ్యామేజ్ అవ్వకుండా వేస్తాం మేము stent. So especially the spouse, they say that they stop letting them eat everything. అంటే నీకు హార్ట్ ప్రాబ్లం ఉంది ఇంకేం తినొద్దు అనేసి అంటారు.
అవును అవును అవును.
సో వాళ్ళు వచ్చి నేనేం తినట్లేదు మేడం, నాకు ఏదో తినేది ఇవ్వట్లేదు.
<laughs> తిననివ్వట్లేదు లేదు ఇంట్లోనే. అవును.
లేదండి, యాజ్ లాంగ్ యాజ్ అంటే మీ లెవెల్, షుగర్ లెవెల్స్ ఒక సర్టెన్ లెవెల్లో మెయింటైన్ అయ్యి, కొలెస్ట్రాల్ లెవెల్స్ మెయింటైన్ అవుతున్నాయి, బీపీ సరిగా మెయింటైన్ అవుతుంది అంటే you can have it, so you can go ahead అనేసి అప్పుడు మేము స్పౌస్ని కౌన్సిల్ చేయాల్సి వస్తుంది.
ఓకే, అయితే ఇప్పుడు డాక్టర్ గారు, ఇప్పుడు నార్మల్ గా స్టంట్ వేసిన తర్వాత బరువులు ఎత్తకూడదు, ఎక్కువగా ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకూడదు, లైక్ స్టెప్స్ ఎక్కడం, ఎక్కువగా వాక్ చేయడం లాంటివి చేయకూడదు అని అంటూ ఉంటారు. ఇది నిజమేనంటారా?
యా, అంటే first 1 month.
First 1 month. ఆహా.
కానీ హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ఏంటంటే from the day of heart attack ఒక 6 వీక్స్ అంటాం. 6 వీక్స్ తర్వాత కొంచెం ఆయన అసెస్ చేసుకొని start walking, start doing exercise అంటాం. Very rarely heart pumping function బాగా తక్కువ ఉన్న వాళ్ళని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తాం. సో టిల్ he reaches అంటే నార్మల్ ఫిజికల్ యాక్టివిటీ వచ్చినంత వరకు గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేయండి మీ ఫిజికల్ యాక్టివిటీ అంటాం.
ఓకే, అయితే డాక్టర్ ఇప్పుడు మెయిన్ నిజంగానే చాలా షాక్ గురి చేస్తుంది ఏంటంటే ఎక్కువగా యంగ్స్టర్స్, యువతలో ఎక్కువగా మనకి మెయిన్ సడన్ కార్డియాక్ అరెస్ట్ అయింది. మీరు ఇప్పుడు ఎక్సర్సైజెస్ చేయమని చెప్తున్నారు, కానీ సడన్ గా జిమ్ లోనే కొలాప్స్ అయిపోయారు, వాక్ చేస్తూ కొలాప్స్ అయిపోయారు.
Yes.
నిన్నటికి నిన్న సీరియస్లీ ఆఫీస్లోనే ఒక అమ్మాయి కూర్చొని వర్క్ చేస్తున్న అమ్మాయి సడన్ గా పక్కకి చైర్తో పాటు పక్కకి పడిపోయి సడన్ గా చనిపోయినవి నెంబర్ ఆఫ్ కేసెస్.
Okay.
కొందరు అట్లా అప్పటికప్పుడు మాట్లాడిన మనిషి సడన్ గా కొలాప్స్ అయిపోయిన కేసెస్. అంటే not only youngsters, ఎవరైనా సడన్ కార్డియాక్ అరెస్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి అసలు?
సి, now చాలా వైరల్ అయిపోయింది రీల్స్ అండ్ ఎవ్రీథింగ్. ఇవి ముందు నుంచి జరుగుతున్నాయి. సో ఇప్పుడు ఎస్పెషలీ సెలబ్రిటీస్లో జరగడం వల్ల it has become a hot topic right now.
yes
See, almost thousands of people are going to gym, అందరూ పడిపోవట్లేదు.
అవును అవును.
Thousands of people are playing shuttle, badminton, అందరూ పడిపోవట్లే. సి, కొంతమందికి ఏంటంటే జెనెటికల్గా they have heart muscle thickening అవుతుంది, హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అంటాం. Usually it passes down in generations. So ఈ యంగ్స్టర్స్ ఏంటంటే నేను బాగానే ఉన్నాను, బాగానే, I mean I'm playing well, I'm able to do the treadmill and everything very well, so there's no point in me getting myself check అనేసి they ignore it. Most often మనం వెనక్కి తిరిగి చూస్తే ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది వాళ్ళల్లో, అంటే history of sudden cardiac death అట్లాంటివి ఉంటాయి. అండ్ ముందు కూడా హార్ట్ వార్నింగ్ సైన్ ఇచ్చి ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
అంటే సడన్గా అదేంటంటే we call it hypertrophic cardiomyopathy అని అంటాము. హార్ట్ ఎలక్ట్రికల్గా ఫాస్ట్గా కొట్టుకొని సడన్గా స్టాప్ అయిపోద్ది.
ఓహో.
సో అదే హాస్పిటల్లో జరుగుంటే directly we give a shock. But if it happens outside, so సడన్గా there's a cardiac death. So అట్లాంటి వాళ్ళలోని ఫ్యామిలీ హిస్టరీ ఫస్ట్ టెస్ట్ చేస్తాం. వాళ్ళని చెక్ అంటే ఆబ్వియస్లీ ఈకో స్కాన్ అది చేస్తాం. హార్ట్ మజిల్ థిక్నింగ్ ఉందంటే ఎంఆర్ఐ, కార్డియక్ ఎంఆర్ఐ అంటాం, అది చేయించుకోమని చెప్తాం. సర్టన్ లెవెల్ అంటే I'm not terminology నేను వాడట్లేదు. సో కొంతమంది ఏంటంటే ఐసిడి, ఇంప్లాంటబుల్ కార్డియక్ డీఫిబ్రిలేటర్ అంటారు. అంటే లోపల నుంచి ఒక మెషిన్ పెడతాం షాక్ ఇచ్చేలా రిస్క్ ఉన్న వాళ్ళలో.
ఓకే. అంటే ఇప్పుడు డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పారు కదా ముందు సిమ్టమ్స్ ఇస్తుంది అనేసి, అది ఎట్లా ఉంటుంది? ముందు ఎలాంటి సిమ్టమ్స్ ఇస్తుంది?
అంటే చేస్తున్నప్పుడు సడన్గా ఫాస్ట్గా కొట్టుకుంటున్నట్టు, కళ్ళు తిరుగుతున్నట్టు కొంతమందికి there are certain symptoms like that. అంటే చేస్తున్నప్పుడు సడన్గా కళ్ళు తిరుగు, ఫాస్ట్గా కొట్టుకుంది, చెమటలు పట్టేయడం, అట్లాంటివన్నీ కొంతమందిలో సిమ్టమ్స్ ఇస్తాయి.
ఫస్ట్ అంటే హార్ట్ అటాక్ రావడానికి
హార్ట్ అటాక్ కాదు అది, ఎరిథమియా అంటాం, heart rhythm disturbance.
ఆహా, Okay okay. అంటే ఇప్పుడు సడన్ కార్డియాక్ అరెస్ట్ అవ్వడానికి ముందు సిమ్టమ్స్ ఇస్తుంది
కొంతమందిలో it gives some warning signs అందరికి.
so అందరికీ ఇవ్వదు. ఆహా, సడన్ గా అందరికీ ఇవ్వకుండా సడన్ గా డెత్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా మనం చూస్తున్నాం.
So family history is very very important.
so
It goes in the families, this one.
Okay, మరి ఒకవేళ if in case ఎవరికైనా ఫాదర్ కార్డియాక్ అరెస్ట్తో చనిపోయారు, పిల్లలు ఏ విధంగా దాన్ని అధిగమించాలి?
So they have to get themselves tested. Early ఏజ్లోనే టెస్టింగ్ చేయించుకోవాలండి, వెరీ ఎర్లీ ఏజ్. ఎందుకంటే యూజువలీ హార్ట్ ఇలా పంప్ చేస్తుంది. So but when it goes really fast, ఇలా అంటే సిగ్నిఫికెంట్ ఫ్లో వెళ్తుంది బయటికి. ఇలా అయితే ఎక్కడ వెళ్తుంది? బయటికి వెళ్తుంది కదా బ్లడ్.
అవును అవును. సో ఫ్యామిలీలో ఎవరైనా కార్డియాక్ అరెస్ట్తో డెత్ అయినట్టయితే ఖచ్చితంగా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు హార్ట్ టెస్ట్ కొంచెం at least once in year అయితే చెక్ చేసుకుంటే మంచిది.
and యా, యంగర్ ఏజ్లో ఎస్పెషలీ ఫాదర్ సైడ్ కానీ మదర్ సైడ్ కానీ 40స్లోని అలా చనిపోతున్నారంటే సడన్గా వార్నింగ్ సైన్ లేకుండా చనిపోతే we tell them.
చనిపోయిన వాళ్ళు పిల్లలు ఉంటే పిల్లలు ఖచ్చితంగా టెస్ట్కి వెళ్ళాల్సిందే, once in year and at least వెళ్ళాలి. ఓకే ఓకే. అయితే డాక్టర్ ఇప్పుడు సాధారణంగా కొరనరీ యాంజియోగ్రామ్ అండ్ ఇంకా సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ అంటారు కదా, ఈ రెండిట్ల మధ్య డిఫరెన్స్ ఏంటి అసలు?
కొరనరీ యాంజియోగ్రామ్ అనేది ఇన్వేజివ్ అండి, కార్డియాలజిస్ట్ మేము చేస్తాం. కానీ ఇది ఏంటంటే 100% అది గోల్డ్ స్టాండర్డ్ అంటాం, 100% యాక్యురసీ ఉంటుంది. రక్తనాళాల్లో బ్లాక్లు ఉన్నాయా లేదా అని 100% తెలుస్తుంది. ఇంకా చాలా చిన్న రక్తనాళాల్లో కూడా బ్లాక్స్ ఉన్నాయా లేదా అని కనిపిస్తుంది. ఇదేంటంటే మేము స్ట్రాంగ్ సస్పెషన్ ఉన్న వాళ్ళలోని చేస్తాం. సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ అంటే అది మోరల్లెస్లో రిస్క్ ఉన్న వాళ్ళు, అంటే వీళ్ళకి అంత మేజర్ హార్ట్ వెజల్ బ్లాక్ లేదు అన్న వాళ్ళు చేస్తామన్నమాట. లైక్ మీకే చెప్తాను ఒక సినారియో. ఒక 55 year old male ఉన్నారు. బీపీ ఉంది, షుగర్ ఉంది, కొలెస్ట్రాల్ ఉంది. సో నడుస్తుంటే గుండె పట్టేస్తుంది అన్నారు. Treadmill positive. ఆయన ఏంటంటే నాకు భయము, నేను ఇన్వేజివ్ యాంజియోగ్రామ్ చేయించుకోను, నేను సిటీ చేయించుకుంటాను ఫస్ట్, సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ అంటే రేడియాలజీ డిపార్ట్మెంట్లో చేస్తారు. సో సిటీ కొరోనరీ యాంజియోగ్రామ్ చేయించుకుంటాను, అందులోనే ఏమైనా ఉంటే అప్పుడు చూస్తాను అని అన్నారు. So but the same situation, TMT positive, 25 to 30 year male, మామూలుగా స్క్రీనింగ్ టెస్ట్ ఊరికనే ఆఫీస్ కోసం చేయించుకున్నారు, అంటే తనకి ఏదో భయంతో చేయించుకున్నారు, పాజిటివ్ వచ్చింది ట్రెడ్మిల్ టెస్ట్. సో నేను ఎవరు చేయాలి? ఈయనకి చేయాలి, 55 ఇయర్ ఓల్డ్కి సిటీసీఏజీ చేయాలా, 25-30 year old మేల్కి సిటీసీఏజీ చేయాలా? మీరే చెప్పండి. సిటీసీఏజీ అనేది ఏంటంటే లో రిస్క్ వాళ్ళకి చేస్తాం. అంటే ఈ 25 to 30 year old మేల్తో there is not అంటే నెగిటివ్ అని ప్రూవ్ చేయడానికి చేస్తాం. There is not high chance of him having a heart vessel block. So ఈయనకి సిటీసీఏజీ చేసి పక్క ఆయనకి లేదండి నేను 2 సార్లు ఎందుకు టెస్ట్ చేయడం, అది చేయించుకొని ఇది చేయించుకోవడానికి అనేసి ఈయన కన్విన్స్ చేసి చేయిస్తామట coronary angiogram.
Okay okay.
Always coronary angiogram is best, but low risk వాళ్ళు అనవసరం. సో టు రూల్ అవుట్, నీకు నార్మల్ రక్తనాళాలు ఉన్నాయి బాబు అని చెప్పడానికి చేసేది.